పశు వైద్యశాలలో పశు వైద్యాధికారి లేక పశువులకు ఎలాంటి రోగాలు వచ్చినా వైద్యం అందకపోవడంతో కొన్ని పశువులు మృత్యువాత పడి మరికొన్ని తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్నాయని వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల్ మండలం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పుస్తా చంద్రయ్య తెలుపుతూ ఆవేదన వ్యక్తం చేశారు. దుద్యాల్ మండల కేంద్రంలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ దుద్యాల్ మండలంలో ఇరవై గ్రామ పంచాయతీలున్నాయని, ఆయా గ్రామ పంచాయతీలోని పశువులకు రోగం వస్తే చికిత్స అందక మూగజీవాల రోదన అరణ్యరోదనగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మూగజీవాలకు వైద్యం అందించాలంటే పశు వైద్యశాలలో వైద్యాధికారి లేడని ఆయన తెలుపుతూ తక్షణమే ప్రభుత్వం స్పందించి పశు వైద్యశాలలో పశువుల డాక్టర్ని, కాంపౌండర్ని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే ఆందోళన చేపడతామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో K Ramulu, N Saikumar, G Karan, S Anjalaiah తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బుస్స చంద్రయ్య, నేను సిఐటి వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మన దుద్యాల మండల కేంద్రం లోపల పశువులకు సంబంధించినటువంటి ప్రభుత్వ దవాఖాన ఉంది. కానీ దవాఖాన లోపల డాక్టర్ లేరు, గవర్నమెంట్ డాక్టరు. మండల కేంద్రము కాబట్టి పశువులు నోరు లేనటువంటి పశువులకు ట్రీట్మెంట్ సరి అయినటువంటి ట్రీట్మెంట్ లేక పశువులు చనిపోతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము తక్షణమే స్పందించి పశువుల డాక్టర్లను తక్షణమే ఏర్పాటు చేయాలి. లేక లేకపోతే రేపు రేపట్లో కష్టజీవులందరినీ సమీకరించి రెక్కల కష్టాన్ని చేసుకునేటటువంటి శ్రమజీవులు రైతులందరినీ సమీకరించి రేపు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. డాక్టర్ను ఏర్పాటు చేసే వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా, అభ్యుదయ భావాలు గల వ్యక్తులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు, అలాగే ఇంటెలిజెన్స్, ఎస్బీ కానిస్టేబుళ్లకు అందరికీ పేరు పేరున సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.